ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారి జీవితంలో ఈ రెండు పేర్లతో ఉన్నస్త్రీల కారణంగా అరుదైన అదృష్టం. జూలై నెల 3వ వారంలో మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు అనుభవిస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, జూలై నెల 3వ వారంలో మీ జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అధికంగా ఉంటుంది. మీరు కోరిన జీవితం మీకు లభిస్తుంది. మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు మీ జీవితంలో చూస్తారు. ద్వాదశ రాశులలో మీనరాశి చివరిది. రాశి చక్రంలో 12వ రాశి. పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరభాద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక వీరికి ఈ సమయంలో కర్మసిద్ధి ఉంటుంది. ధైర్యంతో ముందడుగు వేసి అనుకున్న పనిని పూర్తి చేయగలుగుతారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. బద్ధకాన్ని దరిచేరనీయకండి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సందర్శనం శుభప్రదం. మంచి బుద్ధి బలంతో పనులను ప్రారంభించండి. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని వాటిని మీరు అమలు చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఉద్యోగ ఫలితం మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో ఎటువంటి నూతన ప్రయత్నాలు కూడా చేయవద్దండి. ఆర్థికపరమైన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. మీ నిరంతర సాధన మీకు మేలును కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించాలి, మీకు మేలు జరుగుతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం మీ జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరైతే చూస్తారు.
మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టాన్ని మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది మీకు ఏర్పడుతుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఒక ముఖ్యమైనటువంటి సవాలుతో కూడిన మాసం ఇది. మీ రాశిలో శని సంచారం అంటే జన్మశని మరియు 12వ ఇంట్లో రాహు ఉండడం చేత వ్యక్తిగతంగాను, వృత్తిపరంగాను మరియు ఆర్థిక పరంగా కూడా తీవ్రమైన ఒత్తిడి మరియు జాప్యాలను కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే మీ జీవితంలో కనిపిస్తున్నాయి. అయితే మీ రాశ్యాధిపతి గురువు నాలుగో ఇంట్లో బలంగా ఉండడం చేత మీకు ఒక వరం అనే చెప్పాలి. ఇది కుటుంబ జీవితంలో ప్రశాంతతను, మానసిక స్థైర్యాన్ని అందించి మిమ్మల్ని అనేక సమస్యల నుండి కాపాడుతుంది. ఇది మీ సహనానికి, పట్టుదలకు అసలైన పరీక్షగా చెప్పాలి. ఆర్థిక పరంగా ఈ సమయం కొంచెం కఠినంగానే ఉంటుంది. మీ 12వ అంటే వ్యయస్థానంలో రాహు ఉండడం మరియు శని కూడా వ్యయాధిపతిగా ఈ రాశిలో ఉండడం చేత ఊహించిన ఖర్చులు విపరీతంగా ఉంటాయి. ఆసుపత్రి ఖర్చులు, పాతప్పులు తీర్చడము లేదా అనవసరమైన ప్రయాణాల కారణంగా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆదాయం ఆశించిన స్థాయిలో అయితే ఉండదు. ఆస్తులను అమ్మడం లేదా పెద్ద మొత్తంలో అప్పులు చేయడం వంటివి కూడా చేయవద్దు. ఈ నెలాఖరున మీ ధనాధిపతి కుజుడు బలపడడం వలన కుటుంబ సభ్యుల సహాయంతో కొంతవరకు కూడా ఆర్థికపరమైన ఉపశమనం మీకు కలుగుతుంది. ఈ సమయంలో మీకు అత్యంత ఊరటనిచ్చే అంశంగా చెప్పవచ్చు. మీ కుటుంబ జీవితం మీ రాశ్యాధిపతి సుఖస్థానాధిపతి అయినటువంటి గురువు నాలుగవ ఇంట్లో ఉండడం చేత మీకు హంసయోగం ఏర్పడుతుంది. ఇది ఒక అద్భుతమైన యోగంగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల నుండి, ముఖ్యంగా తల్లిగారి నుండి మీకు పూర్తి మద్దతు కూడా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంటుంది. మీ సమస్యల నుండి సేద తీరడానికి మీ ఇల్లే మీకు ఒక కోటలాగా పనిచేస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. మీ యొక్క జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో కూడా అభివృద్ధి సాధిస్తారు. పిల్లలు విద్యలో రాణిస్తారు. ఆరోగ్యపరంగా ఇది సాధారణంగా ఉంటుంది. మీ రాశిలో శని ఉండడం చేత శరీర నొప్పులు, నీరసము, అలసట మరియు వాత సంబంధిత సమస్యలు కూడా తరచుగా ఇబ్బందులు పెట్టవచ్చు. 12వ ఇంట్లో రాహు ఉండడం చేత నిద్రలేమి, మానసిక ఆందోళన కలిగి ఉంటారు. అయితే మీ 6వ ఇంట్లో కేతు ఉండడం చేత మీరు రోగాలను సమర్థవంతంగా ఎదుర్కొని వాటి నుండి త్వరగా కోలుకునే శక్తిని పొందుతారు. సరైన విశ్రాంతి, పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా కూడా మీరు చక్కగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. వ్యాపారస్తులకు ఇది చాలా నెమ్మదిగా సాగే మాసమని చెప్పాలి. శని ప్రభావంతో మీ ప్రతి పనిలోనూ జాప్యం మరియు రాహు ప్రభావం వలన ఊహించిన ఖర్చులు కూడా కలగవచ్చండి. లాభాలు ఆశించిన స్థాయిలో అయితే ఉండవు. వ్యాపార విస్తరణ లేదా కొత్త పెట్టుబడులకు ఇది ఎంత మాత్రము కూడా అనుకూలమైన సమయం అయితే కాదు. అయితే కుటుంబ సభ్యుల మద్దతుతోనో లేదా రియల్ ఎస్టేట్ సంబంధిత పనుల ద్వారానో కొంతవరకు లాభం కలగవచ్చు. ఈ సమయంలో వ్యాపారంలో మార్పులు జరిగే అవకాశం అయితే ఉంటుంది. విద్యార్థులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. ఐదవ ఇంట్లో బుధుడు మరియు ఐదవ ఇంటిపైన గురుడు దృష్టి ఉండడం చేత మీ యొక్క గ్రహణ శక్తి చాలా బాగుంటుంది. అయితే ఈ రాశిలోని శని ప్రభావం వలన బద్ధకము, చదువుపైన అశ్రద్ధ మరియు ఏకాగ్రత లోపించడం వంటివి జరగవచ్చు. ఈ నెల ఈ రాశి వారికి బద్ధకాన్ని విడిచి పట్టుదలతో ప్రయత్నం చేసినట్లయితే గురువు అనుగ్రహం కారణంగా మీరు ఘన విజయం సాధించే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి.
ఈ మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీనరాశి వారికి తమ ఆలోచనలు వీరు ఎప్పుడూ కూడా మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేస్తారు. లేదా ఈ విధంగా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం అనేది ఉండదు. ఈ రాశి వారికి మానసిక ఆలోచనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలన్న ఆలోచన ఎంతకైతే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలు తీసుకుంటారు. మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిలో స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. ఈ రాశి వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు అలసిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా అతివేగంగా చేయడం వల్ల అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే చాలా ప్రశాంతంగా వీరు నిద్రిస్తారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.